నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈసారి బీరకాయలు చాలా బాగా వచ్చినాయండి. ఇంకా బీరకాయల పండుగ అంటాం. అవి ఏంటో మీకు చూపిస్తాను రండి.
చూసారా, నేను జూన్లో వేసిన తర్వాత ఈ విత్తనాలు, బీర విత్తనాలు పొడుగు ఒకటి వేసాను, ఇంకా పొట్టిగా ఉన్న వేరే రెండు రకాలు వేసానండి. ఇది చూడండి ఎంత బాగా వచ్చినాయి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చాలా కాయలు వస్తున్నాయండి. మనం ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. చాలా పొడుగున్నాయి ఇవి, ఒక్కొక్కటి నేను హార్వెస్ట్ చేసుకొని చూపిస్తా. అయితే నేను 4-5 చోట్ల వేసానండి బీరకాయలు, ఒక్క చోటే కాకుండా 4-5 గ్రో బ్యాగ్స్లో వేసాను. చాలా కాయలు వచ్చినాయి. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది రెండు, ఇదిగోండి ఇది ఒక కాయ. ఇది తొండలు ఒకటి మాకు బాగా వస్తున్నాయండి. ఈ తొండలు కూడా వచ్చి బాగా కొరికేస్తున్నాయి. కాయలు మాత్రం బాగానే పడుతున్నాయండి. ఇది ఒక పింది, పిందులు కూడా బాగా వస్తున్నాయి. ఇది ఒక కాయ, ఆ కాయ కూడా కోసేస్తాను. కోసినది ఇప్పుడు ఒక కాయ పడింది. ఇది చూడలేదు, అది చూసాం మనం. ఆ కాయ కోసానా. ఇదిగోండి, ఇది ఒక బీరకాయ కిందకు ఉంది. ఇది గ్రో బ్యాగ్లో వేసానండి, 4x2 grow బ్యాగ్లో. ఈ దీనిలో 4 మొక్కలు వేసాను. దానివల్ల నాకు ఇంత కాత వస్తుంది ఇక్కడ. ఇది చెప్తా. ఇది ఈ ఫ్రూట్ ప్లేస్ బాగా వచ్చేస్తున్నాయండి. అంతేకాక ఉడతలు కూడా వచ్చి బీరకాయలు కొట్టేస్తున్నాయి. అందువల్ల ఇలా కట్టాను. ఇదిగో ఇవి కూడా పెద్ద అయినాయి. అలా కట్టడం వల్ల కొన్ని సేవ్ అయినాయి నాకు. ఇది ఉంచనా తీసేనా? అదే కొద్దిగా లావలేదు. ఓకే, చూసారా, ఇక్కడ ఒక మళ్ళీ ఈ చోట కూడా వేసాను నేను విత్తనాలు. ఇప్పుడు ఇవి కూడా పెద్ద అయినాయి, చాలా పొడుక్కాయ అనమాట ఇవి. ఇక్కడ అది చిన్నగా ఉంది. ఇది ఒకటి, ఇది ఒక కాయ కోస. ఇది ఒక కాయ పందిరి మీద పడుకొని ఉంది. ఓకే, ఇదిగోండి, ఇది వేరే చోట వేసాను. ఇది కూడా ముదరబోతుంది, కానీ ముదరలేదు. కానీ కాయ మాత్రం పెద్దగా అయింది, కొద్ది వంకర వచ్చింది. ఇట్లాగా కాయలు ఈ రెండు పక్క పక్కనే ఉండి ఇలా వచ్చింది అన్నమాట. తర్వాత ఇది ఒక బీరకాయ. ఇలా ఇదిగోండి సమ్మర్ బీరని వేసాను కదండి, అప్పుడు 2 కాయలు అప్పుడు 2 కాయలు అలా వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా హార్వెస్ట్ చేస్తా ఇలాగా. కాదు చిన్న సైజే కానీ బాగానే ఉన్నది.
చూసారా, ఈరోజు హార్వెస్ట్ చేసిన బీరకాయలు చాలా వచ్చినాయండి. పెద్ద పెద్ద సైజు కాయలు, దాదాపు 2 కేజీల పైనే ఉన్నాయి అన్నీ. ఇప్పుడు హార్వెస్ట్ చూసారు కదా, అలాగ 4-5 చోట్ల వేసుకోవాలండి. 4-5 చోట్ల వేసుకుంటే మనకి హార్వెస్ట్ ఎక్కువ వస్తాయి. 2-3 కాయలు అంటే మనకు కూర అవ్వదు కాబట్టి మనం ఇట్లా ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటే ఒక్కసారి మనకి ఎక్కువ వస్తాయి. నాకు అప్పుడు రెండు అప్పుడు రెండు వచ్చినాయి, ఈసారి చాలా ఎక్కువ వచ్చినాయి. దాదాపు 2 కేజీల పైన వచ్చినాయండి. తర్వాత ఒక ఆనపకాయ కోసాను. ఇది కూడా సమ్మర్లో వేసిన ఆనప అనమాట. ఇది కూడా ఒక కాయ ఉంది, ఇంకా పిందులు ఉన్నాయి. ఇట్లాగా అప్పుడప్పుడు కోస్తున్నా. ఇదిగోండి, ఇది ఈరోజు బీరకాయల హార్వెస్ట్ అనమాట.
ఇదిగోండి బీరకాయలు నేను చాలా చోట్ల వేసాను అన్నాను కదా, ఇది మూడోసారో నాలుగోసారో హార్వెస్ట్ అండి ఇంత ఎక్కువగా రావడం కాయలు బీరకాయలు. తర్వాత నెక్స్ట్ గోరుచిక్కుళ్ళు వేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి. ఒక పావు కేజీ ఉంటాయేమో అంతే ఇవి. అయితే ఫస్ట్ టైం కదా రావడం. తర్వాత మళ్ళీ వర్షాలు తగ్గినాక ఇప్పుడు నాకు కాయ రెడీ అయింది. ఇప్పుడు ఈ టైంలో హార్వెస్ట్ చేసిన తర్వాత మనం ఒకసారి ఎరువులు ఇచ్చుకోవాలి. ఒక గుప్పుడు గుప్పుడు ఇస్తే మళ్ళీ మనకి చాలా మంచిగా హార్వెస్ట్ వస్తుంది. ఇదిగోండి బెండకాయలు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. బీరకాయలు అయితే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని బాగానే వస్తున్నాయి, చాలా ఎక్కువ వస్తున్నాయి బీరకాయలు. గోరుచిక్కుళ్ళు అండి దాదాపు పావు కేజీ పైనే ఉన్నాయి, అర కేజీ దగ్గరలో ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ ఇది. ఇదిగోండి మా చెట్టు కరివేపాకు, పెరట్లో ఉన్న కరివేపాకు చెట్టు చాలా పెద్దగా పెరిగిపోయింది వర్షాకాలానికి. ఇప్పుడు మొన్న వర్షాలు పడ్డాక 10 రోజుల తర్వాత చూస్తే చెట్టు నిండా ఆకేనండి, చాలా ఆకు వచ్చింది. ఇప్పుడు ఈ ఆకంతా నేను ఇప్పుడు కోసాను, మీకు చూపిస్తాను. ఈ ఆకు మొన్నే వారం 10 రోజుల క్రితం కోసాను, మళ్ళీ ఇప్పుడు ఇంత ఆకు వచ్చేసింది. ఇదిగోండి ఇదంతా ఆకు చాలా ఉంది. ఈ ఆకంతా నేనేం చేస్తానంటే ఇలా ఆకంతా తూసేస్తాను. తూసేసి మునగ చెట్టు కూడా ఉంది కదా, ఈ మునగాకు కరివేపాకు నేను పొడి చేద్దామని ఇట్లాగ రాత్రి పెద్ద వర్షం పడిందండి, మొత్తం కడిగినట్టు అయిపోయింది ఆకంతా చక్కగా నీట్గాను ఇలా కడిగినట్టు అయిపోయింది. కాబట్టి 3 రోజులు ఆరబెడితే చక్కగా డ్రై అయిపోద్ది. అప్పుడు కరివేపాకు మునగాకు పొడి చేద్దామని ఇట్లా చేశాను. చూసారా ఎంత కరివేపాకు వచ్చింది, ఇంకా ఉందండి చెట్టు నిండా ఇంకా చాలా ఉంది కరివేపాకు. ఇదంతా ఇది చూసారా, ఇదంతా ఇంకా ఉంది. ఆ చివరే నేను కట్ చేశాను ఇది ఆ మొక్కకి. ఈ మొక్క అంతా ఇంకా చాలా ఉంది కరివేపాకు. ఇదంతా మళ్ళీ తర్వాత ఇంకా తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి ఇద్దామని ఇది ఉంచేసా. చాలా చాలా లేతగా ఉందండి ఆకంతా.
మా గార్డెన్లో బీరకాయలు, ఆనపకాయలు, మునక్కాళ్ళు ఇలా చాలా రకాల కూరగాయలు వస్తున్నాయి. అంతేకాక పళ్ళు కూడానండి, సపోటా, సీతాఫలము, డ్రాగన్ ఫ్రూట్స్ ఇవి బాగా వచ్చాయండి. ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.